అందరికీ నమస్కారములు. నైతిక విలువలు సమాజ శ్రేయస్సులో భాగంగా ఈరోజు విషయం ప్రగతి పథం, స్వఉన్నతి. అభివృద్ధిపై మక్కువ చూపని వారు బహుశా ఈ ప్రపంచంలోనే ఎవరూ ఉండరు. అయితే కొందరు తాము నివసిస్తున్న వ్యక్తులు మరియు పనిచేసే వారితో తమ సంబంధాలు మెరుగుపడాలని ఆశిస్తే, మరికొందరు తమ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని కోరుకుంటారు. కొందరు తమ వ్యక్తిత్వ వికాసమును కోరుకుంటే, మరికొందరు తమ ఆధ్యాత్మిక ఉన్నతికి పాటుపడతారు. ఏ సందర్భంలోనైనా ఉన్నతి కావాలి అన్న కోరిక ప్రతి మానవునికి అత్యవసరము. ఉన్నతి కొరకు చేసే ప్రయత్నాలే జీవిత పురోగమనానికి చిహ్నాలు. ఉన్నతి కొరకు మనిషి చేసే ప్రయత్నాలన్నిటికీ ఆధారము తాను ఎల్లప్పుడూ అత్యంత సంతోషంగా జీవించాలన్న అభిలాష అన్నది అందరూ ఒప్పుకోవాల్సిన సత్యము. యథార్థమైన సంతోషమును పొందుట అనే ప్రశ్న గురించి మనం బాగా ఆలోచించినట్లయితే, బయటి పరిస్థితులకు వ్యక్తి యొక్క ప్రవర్తన లేదా ప్రతిస్పందన, అతనిలోని ప్రేరణలు, అతని ఉద్దేశ్యాలు, అతడు పొందిన శిక్షణ, వీటన్నిటి ఆధారంగానున్న అతడి ఆలోచన విధానంపైనే నిజమైన సంతోషం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి తన జీవితంలో ఏ విధమైన ఉన్నతిని కోరుకున్నా అందుకు అతను తన దృష్టికోణంలో, తన అలవాట్లలో, తన పద్ధతులలో, తన విధానంలో ఉన్నతిని తీసుకురావాలి. దీని కొరకు అతను కొన్నిటిని ఎంచుకొని వాటిని నేర్చుకోవాలి, కొన్నిటిని నేర్చుకోకూడదు. ఒకవేళ మనిషిలోని అభ్యసించే ప్రక్రియ ఆగినా తను నేర్చుకున్న వాటిని నిజ జీవితంలో ఉపయోగించడం లేక ప్రయత్నం చేయాలన్న తన తపన మరియు సామర్థ్యం అంతమైనా అతని ఉన్నతి మరియు అభివృద్ధి కూడా నిలిచిపోయినట్లే. ఈ పరిస్థితిలో జీవితము నిస్సత్తువగా మారి క్షీణదశ ప్రారంభమవుతుంది. ఉన్నతికి గర్వం అనేది ఒక పెద్ద అడ్డంకి. విశదపూర్వకంగా మనిషిలోని నేర్చుకునే సామర్థ్యం, అర్థం చేసుకోగలగడం మరియు ప్రయోజనకరంగా ఉండడం అతి ముఖ్యమైనది. కానీ ఈ మార్గంలో కొన్ని ఆటంకాలు ఉన్నాయి. అభివృద్ధి పథం కొన్ని ఆటంకాలతో పేర్చబడి ఉంది. కానీ ఆ ఆటంకాలన్నీ చాలా వరకు మనిషి స్వయంకృతాలే. వీటిలో ఒకటి తన తెలివి పట్ల మనిషికి ఉన్న గర్వం, మనిషి అహంకారము. తన తెలివి పట్ల అహంకారము లేని వ్యక్తికి ఏదైనా చెప్పడం సులభమే. కానీ ఎవరైతే తనను తాను సంపూర్ణ మేధావిగా భావిస్తూ ఉంటాడో అతడు ఇతరులతో నాకు తెలియదంటూ ఏదీ లేదు, ఎంత వింత, నీలాంటి వారికెందరికో నేనే చెప్పాను, నువ్వు నాకు చెప్పడమా అని అంటాడు. ఇటువంటి వ్యక్తులకు తప్పొప్పులను చెప్పడం కష్టము.
ఎదుటివారు తమ ముందు మాట్లాడడానికే తటపటాయిస్తారన్న అపోహలో వీరు ఉంటారు. ఎవరైనా వీరికి ఏమైనా చెబుదాము అని అనుకునేంతలోనే ఇటువంటి వారు తన సహనాన్ని కోల్పోతుంటారు. కావున ఉన్నతి కావాలి అని అనుకున్నప్పుడు ఆ లక్ష్యము కొరకు కొన్ని సవరణలు ఒప్పుకోగలగాలి. అహంకారమును త్యజించాలి. ఎందుకంటే ఈ అహంకారము జీవితంలోని అద్భుత విషయాలను గ్రహించే శక్తిని, చెడు విషయాలను గుర్తించే శక్తిని తొలగిస్తుంది. అహంకారము, వక్రబుద్ధి, చపలత్వము మనిషిలో నెమ్మది నెమ్మదిగా మృత్యుభయాన్ని నింపుతాయి. ఇవి మానవుడిని చంచలమైన దొంగవలె, కోతివలె మారుస్తాయి. ఈ అలవాటును మానుకొనడానికి మనం ఎందుకు ప్రయత్నించకూడదు? ఈ అలవాటు మనిషి మనస్సును, తెలివిని ప్రతి విషయంలోనూ మూసేసింది. అతని వెన్నెముకను గూని చేసేసింది. అతని మెడ మరియు కాళ్లను ఆకారం లేకుండా ఒక ఒంటె వలె మార్చేసింది. ఒంటెకు శరీరంలోని ఏ భాగము కూడా చక్కగా ఉండదు అని అంటారు. మరో విధంగా చెప్పాలంటే ఇది మనిషి భాషను మరియు అతని వ్యక్తిత్వమును చెల్లాచెదురు చేసేసింది. ఆధ్యాత్మిక ఉన్నతిలో వెళ్ళే మానవుని పథములో వచ్చే మరో పెద్ద ఆటంకము ప్రాపంచిక వస్తువులపై అతని మోహము, ఇంద్రియ సుఖాలపై వాంఛ మరియు దేహంపై అతి వ్యామోహంలో చిక్కుకొనుట. కలికాలపు ఈ అంతిమ సమయంలో మనిషి తన విలువలను పోగొట్టుకొని ఉన్న ఈ సమయంలో ప్రాపంచిక వస్తువులన్నీ తమ మూల సారమును కోల్పోయాయని మనిషి అతి కష్టం మీద అర్థం చేసుకుంటున్నాడు. ఆధ్యాత్మిక ఉన్నతిని కోరుకునే వ్యక్తి ఈ అధర్మ ప్రపంచంలో ఎటువంటి సారం లేదని ముందుగా తెలుసుకోవాలి. రసం తీసేసిన చెరుకుగడ పిప్పిని నమలడం అవసరమా? అలాగే ఈ ప్రపంచం కూడా దాని సారమును, సత్యమును కోల్పోయి తమోప్రధానమైంది. చెరుకుగడ చెక్కు తింటే దవడలు పాడవుతాయి. తామసికమైన ఇంద్రియ సుఖాల పట్ల ఆకర్షణ కూడా అంతే హానికరమైనది. అది విలువలేనిది. మన ఈ శరీరము వ్యాధులతో నిండి ఉంది. తామసిక పదార్థాలతో తయారు చేయబడింది. కామవాంఛతో పుట్టినది కనుక అది చెడ్డది. తామసికమైన ఈ స్థూల ఆకారం పట్ల మమకారము, అధోగతిలోనున్న ఇంద్రియముల పట్ల మోహము, తద్వారా దైవీ స్వరాజ్యమును కోల్పోవుట పెద్ద తెలివి తక్కువతనమే అనిపిస్తుంది.
వినాశనమయ్యే పదార్థాలతో తయారైన ఈ దేహము వెనుక పరిగెట్టడం, దీని కారణంగా జీవన్ముక్తిని పొందే అవకాశాలను పోగొట్టుకోవడం, భగవంతుని మహాసభలో తప్పులు చేశాము అని ఒప్పుకోవడం ఏ విధంగానైనా జ్ఞానం అని అనిపించుకుంటుందా? కాబట్టి ఆధ్యాత్మిక ఉన్నతిని అభిలాషించే వ్యక్తి ఒక దృఢ నిశ్చయంతో కూడిన ప్రయత్నంతో ఇంద్రియాలపై ఉన్న మోహమును, దాహమును పారదోలాలి. లేకుంటే అతడు తన విలువైన జీవితమును కేవలం అల్ప విషయముల కారణంగా పోగొట్టుకుంటున్నాడు అని అర్థం. దేహ అభిమానము కేవలం ఒక్క రూపంలోనే ఉండదు అని గుర్తించాలి. దీనికి అనేక రకాల ప్రతిరూపాలు ఉన్నాయి. మనిషి తెలివి అన్ని విధములుగా సంకుచితమైపోయి అతడి దృష్టి మసకబారి ఉండడం దేహాభిమానం యొక్క ఒక రూపం. అతడు ఎప్పుడూ తన ఇల్లు, భౌతిక బంధాలలోనే మునిగి ఉంటాడు. ఏ సమయంలోనూ ఎటువంటి పనిలోనూ వీరికి ఈ ప్రపంచము తన సహ ఆత్మల ప్రపంచమని, ఆత్మలన్నీ తన సోదరులే అని, ఇతరాత్మల పట్ల కూడా తనకు బాధ్యత ఉంది అని ఎప్పుడూ ఆలోచన రాదు. ఇందుకు విరుద్ధంగా ఉదయం నుండి రాత్రి వరకు అతను తన చిన్న ఇంటిని, తన బాగోగులను చూసుకోవడంలోనే మునిగి ఉంటున్నాడు. అది కూడా పూర్తిగా దైహిక దృష్టితోటే. తన ఆధ్యాత్మిక ఉన్నతికి కూడా పాటుపడాలి. ఈ వసుధ అనే తన కుటుంబం పట్ల కూడా తనకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి అన్న ఆలోచన నుండి తన మనస్సును తిప్పేసుకుంటున్నాడు. వీటన్నిటిని తెలుసుకున్న తర్వాత మనిషి ముందుగా దేహాభిమానం నుండి దూరం అవ్వాలి. ఇందుకు మొదటి మెట్టుగా తన జీవిత సారమును దోచుకుంటున్న దైహిక ధర్మములు, దైహిక సంబంధముల నుండి అతడు తన ధ్యాసను తొలగించి తన మనసును, తనువును, ప్రాప్తులను ప్రపంచక్షేమం కొరకు సమర్పించాలి. ఇది అతని జీవితంలో సేవ, సమర్పణ, త్యాగము, అనుకువ, సహభావము మరియు మరెన్నో ఉన్నతమైన గుణాలు గల గొప్ప వ్యక్తిత్వంను తీసుకువస్తుంది. ఈ గుణాలు స్వఉన్నతి కొరకు చేసే ప్రయత్నాలను వేగవంతం చేస్తాయి. ఎవరైతే ఇటువంటి అడుగు తీసుకోరో అతడు ఇంకా దేహాభిమానమును వదలలేదని, తన మనోబంధమును గృహము మరియు శారీరక బంధాలతో ఇంకా ముడిపెట్టి ఉంచాడని అర్థమవుతుంది. అతనిలో ఇంకా భగవంతుని పట్ల ప్రేమ, భగవత్ సంబంధము, అనంత విశ్వ పరివారము యందు సహభావము ఏర్పడలేదని స్పష్టమవుతుంది. కాలచక్రపు ఈ అంతిమ సమయంలో కూడా మనిషి ఈ చిన్నపాటి త్యాగము చెయ్యలేకపోతున్నాడు. తద్వారా నిరంతరము అనేక విధాలుగా దుఃఖాలను పొందుతున్నాడు. దీని కారణంగా అతడు తన మనస్సు నుండి పరమాత్ముని గొప్ప పరివారమును తొలగించుకుంటూ భగవంతుడు ఇచ్చే భవిష్య వారసత్వం నుండి వంచితమవుతున్నాడు.
దేహాభిమానము ఎంత హానికారకమైనది, స్వఉన్నతి పదములో ఇది ఎంత పెద్ద ఆటంకము. ఈ విధంగా ఆలోచిస్తూ ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కానీ ప్రతి ఒక్కరూ తమ దైహిక వృత్తిపరమైన బంధాల నుండి కొంత విరామం తీసుకొని తమకు తామే శిక్షణను ఇచ్చుకోవాలి. ఇలా స్వఉన్నతికి మరియు ఇతరులకు ఆధ్యాత్మిక సేవ యందు సహాయం చేయాలి. దైహిక సంబంధికులైన తల్లిదండ్రులు పిల్లలపై ఇప్పటి వరకు చూపిన ప్రేమను ఇప్పుడు పరమపిత పరమాత్మయందు మరియు అతని దివ్యమైన ఆత్మల పరివారమందు కూడా చూపించడం ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఒకవేళ మనం భగవంతునితో ఆధ్యాత్మిక తండ్రి అనే శక్తిశాలి సంబంధము ఏర్పరచుకోకపోయినా, ఆత్మిక స్థితిలో స్థితి కాకపోయినా మనలో మెచ్చుకోదగ్గ ఉన్నతి జరగదు. ధన్యవాదములు. ఈ సమాచారం మీకు నచ్చినచో లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.